అనలేదు
అన్నాడ వీడియోలో కుల్ల రమణారెడ్డి.
అన్న.
అది కోపం పెట్టుకొని తిట్టిండట ఇప్పుడు.
అయితే ఇప్పుడు రమణన్నని మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడు కన్నావు కదా. బీజేపీ సిద్ధాంతాలు లంచోడు కనమని నేర్పిస్తుందా చెప్పండి అన్న.
సిద్ధాంతాలతోటి ఆడ కాదు సిచ్యువేషన్. స్పీకర్ కార్లో ఆన్ ఉంది. మనోడు ఏం అడిగింటే ఏం జరిగింది అనగానే
అయితే నువ్వు లంచోడు కని అంటావా? అయితే లంచోడు అంటావా అన్న? అయ్యవకు అంద ఓడని అయ్యవకే ఊడతారు కదా. అయితే లంచోడు కని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం. రమణన్న చెప్తున్నాడా అందరిని లంచోడు కని తిట్టమని? మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడు కని ఎట్లా అన్నావు? నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టినామని నువ్వు ఎట్లా అన్నావు? మేమే కదా మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా. మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా.
వర్షంలో నానుతుంది కదా, పక్కకు రా. వర్షంలో నాను పక్కకు.
ఏడా
ఏ అద్దు, వచ్చి మాట్లాడు మనం.
నువ్వు రా అన్న, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడదాం. ఇక్కడనే ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం. ఇన్నే చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
వీడికి లోకల్ ఇక్కడికి వస్తే, లోకల్కి వస్తే, స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది తెలుస్తుంది.